ఆత్మీయ మిత్రులకు హృదయపూర్వక నమస్కారములు. మిత్రులారా, మనము మన కుటుంబంలో కానీ, మన బంధువులు, స్నేహితుల ఇళ్లలో కానీ, సమాజంలో ముఖ్యంగా ఎక్కడ కానీ వయసులో పెద్దవాళ్ళైనటువంటి వాళ్ళం మనము పిల్లలు ఏదైనా మాట్లాడితే వాళ్ళ యొక్క వయస్సును దృష్టిలో పెట్టుకొని నువ్వు అలా మాట్లాడకూడదు, ఇలా మాట్లాడకూడదు, లేదా ముఖ్యంగా నా నువ్వు నాకు చెప్పేవాడివా, మీరు చిన్నపిల్లలు మీకు తెలియదు, మీరు మీరు ఊరుకోండి అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. కానీ ఒక్కోసారి పిల్లలు ఎంత గొప్పగా మాట్లాడతారు అని అంటే అది దాదాపుగా ఎంత పెద్ద మేధావులకు కూడా అర్థం కానటువంటి సంక్లిష్టమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు పిల్లలు. ఉదాహరణకు ఒక పిల్లవాడు అడిగేటువంటి ప్రశ్న లేదా ఏదైనా చెబితే మనము అతన్ని తోసిపారేయకూడదు. నేను నా జీవితంలో జరిగిన ఒక చిన్న సంఘటన ఒక మిత్రుని జీవితంలో జరిగింది నాకు చెప్పాడు ఆయన. సుమారు ఒక రెండు దశాబ్దాల క్రితము నా యొక్క ఆత్మీయ మిత్రుడు, ప్రియమిత్రుడు, ఆప్తమిత్రుడు దాసరి అంజిబాబు గారు తిరుపతికి వెళ్ళారు ఆయన. అప్పుడు వాళ్ళ యొక్క పాపాయి సుమారుగా ఎనిమిది తొమ్మిది సంవత్సరాల వయసులో ఉంటుంది. సరే, అప్పుడు ఆయన ఆ పాప కింద నడిస్తే భగవంతుడు కనిపించడేమో అని చెప్పి ఆ అమ్మాయిని భుజం పైన ఎత్తుకొని దర్శనానికి లోపట నడుస్తూ ఉన్నాడు ఆ ద్వారాలలో. ఆ అమ్మాయి చూసిన తర్వాత తర్వాత తండ్రి ఆ అమ్మాయితో, సరే నాన్న నీకు మంచిగా దేవుడు కనిపించాడా అని చెప్పి అడగగానే ఆ అమ్మాయి చెప్పిన సమాధానం, నేను చూశాను నాన్న, భగవంతుడు చాలా అద్భుతంగా ఎంతో గొప్పగా ఉన్నాడు వెంకటేశ్వర స్వామి అని చెప్పింది. సరే, ఇంతవరకు బాగుంది. తర్వాత ఆ అమ్మాయి ఏమన్నది అని అంటే, కాకపోతే నాన్న ఒక దేవుణ్ణి చూడడానికి నేను ఇంకో దేవుని భుజాల మీద కూర్చొని కాళ్ళతో తాకాను అని అన్నదట. నిజంగా ఆ వయసులో ఎంత అంటే ద మాతాపితలు దైవ స్వరూపాలు అనేటువంటి యొక్క భావన, తర్వాత తండ్రి ఎంతో ఉన్నతుడు, తనకు జన్మనిచ్చిన తండ్రి దైవస్వరూపుడు అనేటువంటి ఇన్ని ఆలోచనలు ఆ అమ్మాయి మనసులో రావడం అనేటువంటిది ఆమె నిజంగా అప్పటికి ఎనిమిది తొమ్మిది సంవత్సరాల అమ్మాయి అంటే మామూలుగా మూడు నాలుగు చదువుతున్నటువంటి వై ఆ జ్ఞానంతో ఆ అమ్మాయి ఎంత గొప్పగా మాట్లాడింది అని అంటే, ఇది శాస్త్రాలు చదివితే లేదా గురువుల వద్ద నేర్చుకుంటే వచ్చే జ్ఞానం అని అయితే మనం అనుకోలేము ఆ వయసులో. కొందరికి చెబితే కూడా అర్థం కాదు. కానీ ఇది పూర్వజన్మ సంస్కృతి వలన వచ్చినటువంటి పూర్వజన్మ సంస్కారము అని చెప్పి మనం భావించవచ్చు. ఇట్లా చాలామంది ఒక సందర్భంలో ఒక పాశ్చాత్య దేశంలో ఒక వ్యక్తి, ఒక అబ్బాయి పాఠశాలలో టీచర్ని అడిగాడట, ఆహ్, పక్షులు ఎందుకు ఎగురుతున్నాయి అని. వెంటనే ఆ యొక్క ఉపాధ్యాయురాలు ఏమంది, వాటికి రెక్కలున్నాయి కనుక ఎగరగలుగుతున్నాయి అని. అని అన్న తర్వాత ఆహా! అట్లానా అని చెప్పి అబ్బాయి వెంటనే పతంగికి రెక్కలు లేవు కదా! అదెందుకు ఎగురుతుంది అని అడిగాడు. అప్పుడు ఆ టీచర్ ఏం చెప్పాలో ఆమెకు ఇంకా స్ఫురణకు రాక సరే ఏదో అప్పటికి సమాధానం చెప్పి ఆ పిల్లవాడిని శాంతపరిచి, ఆ పిల్లవాని తన్ తల్లికి ఉత్తరం రాసింది. మీ అబ్బాయిది పూర్తిగా మట్టి బుర్ర అండి అని ఏవో ఏవో ప్రశ్నలు వేస్తూ ఉంటాడు, అడ్డదిడ్డంగా అర్థం పర్థం లేనటువంటి ప్రశ్నలు వేసి మమ్మల్ని విసిగిస్తున్నాడు అని చెప్పి ఆ ఉత్తరము ఆ తల్లికి రాసి పంపింది, ఈ అబ్బాయి తల్లికి. ఆ తల్లి ఉత్తరం చదివి ఆ ఉత్తరానికి ప్రత్యుత్తరం రాసింది. ఏమని? మా అబ్బాయి బుర్ర మట్టి బుర్ర కాదు, గట్టి బుర్ర, ఆలోచించే ప్రయత్నం చేయండి అని చెప్పి చెప్పింది. అక్కడ కట్ చేస్తే ఆ పిల్లవాడు పెరిగి పెద్ద అయిన తర్వాత ఒక గొప్ప శాస్త్రవేత్త అయ్యాడు. అందుకే పిల్లల మనోభావాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. పిల్లలు చెబుతున్నది వినాలి. ఒక్కోసారి మనం ఇంట్లో మాట్లాడుకుంటున్నప్పుడు సరే మనకుండే అటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఇతరత్రమైనటువంటి సామాజిక అంశాలు ఏ అనేక రకాలైనటువంటి చికాకుతో ఉండొచ్చు కాక, కానీ పిల్లలతో తల్లిదండ్రులు సమయం గడపాలి. పిల్లల మనోభావాలను అర్థం చేసుకోవాలి. పిల్లలు వాళ్ళ యొక్క మనస్థితి ఏ రకంగా నిర్మాణం అవుతుందో తల్లిదండ్రులుగా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అది ప్రతి తల్లి తండ్రి యొక్క బాధ్యత. అది పిల్లల అభిరుచులు, పిల్లల మనోభావాలను అధ్యయనం చేయడం అనేటువంటిది అతి ముఖ్యమైనటువంటి పని తల్లిదండ్రులకు. పిల్లలకు చిన్నతనం నుండే ఆర్థిక విషయాలను గురించి పిల్లలకు చెప్పాలి. డబ్బు యొక్క ప్రాధాన్యతను గురించి చెప్పాలి. జీవన విలువలను చెప్పాలి. ఇవన్నీ చెబుతూ పిల్లలు చెప్పేదాన్ని మనము తోసిపడేయకూడదు. ఎహే అది ఆపై, లే ఇదేదే ముచ్చట, అరే నువ్వు నాకు చెప్తావా, ఈ మధ్యలో నీదేం లొల్లి, ఇట్లాంటివి అనకూడదు. పిల్లలు చెప్పేది వినాలి. అట్లా విన్నప్పుడు పిల్లలకు మనం పట్ల ఒక ఆరాధనా భావము, ఒక గౌరవ భావము, ఒక ప్రేమ, అవ్యాజమైనటువంటి ప్రేమతో పాటు నమ్మకం, విశ్వాసం కలుగుతుంది. పిల్లలతో మనం స్నేహభావంతో మెలగాలి. ఒక అధికార దర్పాన్ని ప్రదర్శించకూడదు. నేను తల్లిని, నేను తండ్రిని అనేటువంటి అధికార దర్పాన్ని ఎప్పుడు కూడా పిల్లల మీద చూయించకూడదు. పిల్లలతో స్నేహభావం కలిగి ఉండడం అనేటువంటిది ముఖ్య అంశము. ముఖ్యంగా పిల్లలు చెప్పేది ఓపికతో వినాలి. ఒకవేళ అది కనుక ఇటు సామాజిక, సాంఘిక ఎటువంటిది కాకుండా ఉన్నప్పటికైనా ఆ పిల్లల మనస్సును ధర్మ మార్గంలో, సత్య మార్గంలో నడిపించే దిశగా మనము జవాబు చెప్పాలి. ఒకవేళ మనకు తెలియకపోతే నువ్వు పిచ్చి ప్రశ్నలు వేస్తున్నావు, నన్ను విసిగిస్తున్నావు అని అనకుండా అప్పటికి మనం సిగ్గుపడకూడదు, లజ్జ అసలే ఉండకూడదు మనకు. నాన్న ఈ విషయానికి నేను కొద్దిగా ఆలోచించి చెప్తాను అని చెప్పి ఆ విషయాన్ని మనకంటే కొద్ది జ్ఞానులైనటువంటి వారి దగ్గర దాని గురించి చర్చించి సరి అయిన జవాబు తెలుసుకునే ప్రయత్నం మనం కూడా చేయాలి.
తండ్రి అయితే అన్ని తెలవాలనేటువంటి ఇదేం లేదు కదా. సాక్షాత్తు ఆ పరమశివునికే ఆ యొక్క కుమారస్వామి ప్రణవనాదం యొక్క విశిష్టతను, విలువను గురించి వివరించాడు. ప్రణవనాదాన్ని గురించి ఆయన తెలియజేశాడు కుమారస్వామి. ఆ యొక్క స్కందుడు, ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వరుడు శివునికి తెలియజేశాడు. అంటే పరమశివుడు ఈ జగత్ పరమశివుడు ఈ జగత్తుకు ఆధారమైనటువంటి వాడు, సదాశివుడు, మహేశ్వరుడు, అతని కుమారుడు. అయితే మరి ఆయన నా కొడుకు నాకు చెప్తాడని అనుకున్నాడా? అందుకే ఆయన దైవము. దైవము అనంటే దైవానికి ఊరికే కోపం రావడం, చికాకు పడడం ఉండదు. దైవత్వం అంటే ఏమిటి? క్షమ, దయ, జాలి, కరుణ, ప్రేమ, వాత్సల్యం, కరుణ, అనురాగం, ఆత్మీయత, ఆ భక్తులతో గొప్ప అనుబంధాన్ని కలిగి ఉన్నవాడే భగవంతుడు. చాలామంది ఇది చేస్తే దేవునికి కోపం వస్తేమో, అది చేస్తే దేవునికి కోపం వస్తే, దేవుడు ఏమన్నా షాడిస్టా? ఎట్టి పరిస్థితిలో భగవంతుడు భక్తుల మీద కోపానికి రాడు. ఒకవేళ వస్తాడు అనంటే అతడు అధర్మ మార్గంలో ఉండి అతడు ధర్మానికి ఇబ్బంది కలిగ చేసినప్పుడు ఖచ్చితంగా భగవంతుడు కోపానికి వస్తాడు. అంతవరకే. కానీ నువ్వు దేవుని పట్ల నేను ఈరోజు మొక్కిన మొక్కు నేను తీర్చకపోతే ఎట్లా, నేను ఆ రూపాయి పెడతాను అనుకున్నా పెట్టకపోతే ఎట్లా, నేను ఈ పువ్వు పెడతాను అనుకున్నా పువ్వు పెట్టకపోతే, ఈ చిన్న చిన్న విషయాలకు భగవంతుడు ఎప్పుడు కూడా నొచ్చుకోడు. భగవంతుడు ఒకే ఒకటి, నువ్వు పూజ చేయకపోయినా పర్వాలేదు, కానీ సాటి మనిషి పట్ల దయా, జాలి, కరుణ కలిగి ఉండాలి. ధర్మానికి ఎప్పుడు కూడా భంగం కలగ చేయకుండా ఉండాలి. ఎప్పుడైతే ధర్మానికి భంగం కలిగిస్తామో ఖచ్చితంగా భగవంతునికి కోపం వస్తుంది. సరే, ఏదేమైనప్పటికీ కూడా మన విషయం పక్కతో పట్టిన మధ్యలో నేను చెప్పేది ఒకటి, పిల్లలతో తల్లిదండ్రులు స్నేహ సంబంధాన్ని కలిగి ఉండాలి, పిల్లలతో సమయాన్ని గడపాలి. మన నిత్య జీవితంలో ఇటు ఉద్యోగ బాధ్యతలు, కుటుంబ బాధ్యతలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా పిల్లలతో సమయం గడపడం అనేటువంటిది చాలా ముఖ్య అంశము. అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.